ఏం పేట? నారాయణపేట.
నారాయణపేట బార్డర్ శారీస్ ఆరు వందల యాభై రూపాయలు, ప్యూర్ కాటన్, మంచి quality.
Narayanpet pure cotton, Narayanpet pure cotton handloom చీరలు అండి. డబల్ బార్డర్ వచ్చింది, కిందే డబల్ బార్డర్ ఉంది, పెద్ద బార్డరు. ఈ బార్డర్ డబల్ బార్డర్ వచ్చింది. ఆరు వందల యాభై రూపాయలంట. కొత్తగా ఇప్పుడే ఓపెన్ చేశారనమాట.
దాంట్లో గ్రీన్ ఒకటి, మెరూన్ ఒకటి.
పళ్ళు ఎలా వస్తుంది?
పళ్ళు గీతలు వస్తుందండి, బాగుంది.
పళ్ళు
స్ట్రైప్స్ పళ్ళు, చిట్ పళ్ళు.
ఇలా వస్తుందండి, పళ్ళు ఇలా వస్తుంది.
అమ్మాయి వేరు మరి సార్ చెప్పమ్మా రేటు ఆరు.
అయితే బార్డర్స్ అయితే చాలా గ్రాండ్ గా ఉన్నాయండి. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి.
లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంది.
లాంగ్ ఫ్రాక్స్ కూడా యూజ్ చేస్తున్నారంట. లెహంగా కూడా కుట్టించుకోవచ్చు కదా. ఇప్పుడే వచ్చాయండి. కలర్స్ చూపిస్తాను,
చూస్తాను
చూపించు. ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
పెట్టుకోండి.
కనిపిస్తుందా? Narayanpet pure handloom cotton.
cotton
Main highlight ఏంటంటే ఈ బార్డర్స్.
బార్డర్
ఈ బార్డర్స్ చాలా హైలైట్ అండి. అండి మెరూన్ ఒకటి,
బ్లాక్ ఒకటి, గ్రీన్ ఒకటి,
బ్లాక్ ఒకటి, ఇప్పుడు బ్లూ, బ్లూ కదా అది ఊరికే కలరు.
గ్రీన్ ఒకటి. బ్లూ, గ్రీన్. ఇది హ్యాండ్లూమ్ శారీస్ కదా, కలర్ సూపర్గా ఉంటుంది. బ్లూ కలర్ మంచి కలర్. పట్టుకోండి, ఫోల్డ్ పట్టుకోండి. ఇందాక ఏంటో ఇది వేరు,
అదే పెట్టండి పెట్టేసి.
చాలా బాగుంటుంది, మంచి కలర్.
బ్లూ కలర్ ఒకటి,
మెరూన్ కలర్ ఒకటి,
మెరూన్ కలర్ ఒకటి, బార్డర్ హైలైట్,
గ్రీన్ ఒకటి.
గ్రీన్ ఒకటి, సూపర్ బార్డర్,
మా అమ్మ ఈ కదా ఇవమ్మా మా అవే అటు పక్క ఇవి అన్ని అన్ని కాదు, మొత్తం చూడ మాకు, కొట్టు మొత్తం చూడ మాకు, అన్ని మంచియే చెప్పు నాకు.
బ్లాక్. బ్లాక్ నచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారండి. ఆరు వందల యాభై రూపాయలు అంటండి. నచ్చితే మీకు ఏది నచ్చితే అది వాట్సాప్లో లేదంటే ఫోన్ చేసినా కానీ వీళ్ళు రియాక్ట్ అవుతారనమాట.
మరి పది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను, మీ లక్ష్మీరావు.